Chilli seventy త్రీకి స్వాగతం. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ mushroom gravy curry. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నేను ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని నేతిలో నేను మష్రూమ్ని ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే నేను బాయిల్ చేస్తాను. నేతిలో వేపడం వల్ల దీంట్లో ఉన్నటువంటి ఆ స్మెల్ పోయి చక్కగా మంచి ఆ టేస్ట్ని ఇస్తుంది. నెయ్యి అన్నా వేసుకోవచ్చు, బటర్ అన్నా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకుని నేను వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ముందుగా కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి. వెల్లుల్లిపాయ ఇలా వేపుకొని కూరలో వేసుకోవడం వల్ల తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్, ఉల్లిపాయలు వేద్దాం. సన్నగా తరుముకున్న ఉల్లిపాయ, అదేవిధంగా కరివేపాకు. కరివేపాకు ఇలా నలిపి వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మిశ్రమం బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ ముద్ద, ఆనియన్ పేస్ట్ని మనం వేసుకుని ఇప్పుడు ఇందులో తేమంతా పోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు దీన్ని మూత పెట్టి ఇప్పుడు కొన్ని టమాటాలు తీసుకుని ఈ టమాటాలు మిక్సీలో వేసుకుని, అదేవిధంగా ఒక మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న కప్పుడు పెరుగు, ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ చేసి పెట్టుకుందాం. అదిగో చూసారా, మొత్తం చెమ్మాయి అంతా పోయి చక్కగా వేగింది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు, అదేవిధంగా కొంచెం జీలకర్ర పొడి, అదేవిధంగా కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, అంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదా, అలాగే గరం మసాలా పౌడర్ వేసుకుని ఇది బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని మనం వేసేసుకుందాం.
ఈ పేస్ట్ కూడా మనకి బాగా బాయిల్ అవ్వాలి. ఇది కూడా మనకి నీటి శాతం పోయి బాగా వేగి ఆయిల్ పైకి వచ్చేటట్టుగా వేగాలి. చూసారా? ఇప్పుడు మనం దీంట్లోకి మష్రూమ్ని వేసేసుకుందాం. ఇప్పుడు కూరకు సరిపడా సాల్టు వేసుకుని ఒకసారి బాగా మనం కలుపుకుని కాసేపు మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని చక్కగా కలుపుకుందాం.
బాగా కలిపేసుకుని రెడీ అయిపోయింది. మ్యాక్సిమం కాసేపు బాయిల్ అయిపోయింది, బాగా బాయిల్ అయింది. మొత్తం వాటర్ కూడా మొత్తం కంప్లీట్ ఇంకిపోయింది. కర్రీ హండ్రెడ్ పర్సెంట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని మనం ఒక బౌల్ తీసుకుని వేడివేడిగా కర్రీని మనం సర్వ్ చేసుకుందాం. మీరు వండుకుని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you.